కార్మిక వ్యతిరేకమైన చట్టాలు తీసుకొస్తున్నాయి. దీన్ని
Chittoor జిల్లా Puthalapattu నియోజకవర్గం Irala మండలంలో దివ్యాంగుల సంక్షేమానికి ముఖ్యమైన కార్యక్రమం జరిగింది. కాణిపాకం ఆగరంపల్లి జడ్పీ హైస్కూల్ క్రీడా మైదానంలో సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులు, వృద్ధులు సహాయక పరికరాలు గుర్తింపు కార్యక్రమానికి జిల్లా Collector Sumith Kumar, MLA Kalikiri Murali Mohan పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చెవి సమస్య ఉన్నవారికి Hearing Aids, Wheelchairs, Sticks, ఇతర ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ రకాల పరికరాలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం అందించి నాలుగు పాయింట్ ఐదు కోట్ల సబ్సిడీ ద్వారా ఉచితంగా అందించడం జరుగుతున్నట్లు తెలిపారు. మొత్తం సుమారు మూడు వేల ఆరు వందల మంది లబ్ధి పొందగా దివ్యాంగుల ఆత్మవిశ్వాసం పెంచడానికి సమాజంలో సమానత్వంతో బతికేలా సహాయపడతామని ప్రభుత్వాలు, స్థానిక అధికారులు విస్తృత అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు, RDVO, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
అవసరమైనటువంటి
సోషల్ మీడియా ద్వారా, పొలిటికల్ నెట్వర్క్ ద్వారా వాళ్ళు కూడా చేశారు. అటువంటి క్యాంప్స్ ఇంకా చాలా చేయాలి. అటువంటి క్యాంప్స్ ఇంకా చివరి స్థాయి వరకు వ్యక్తులు ఉన్నారో వాళ్ళ వరకు వెళ్ళాలి. అదే మన ఆబ్జెక్టివ్. సో ప్రతి ఆరు సంవత్సరం అటువంటి క్యాంప్స్ పెట్టడం జరుగుతాయి. ఖచ్చితంగా రెండు సంవత్సరం మనం అది కంటిన్యూ చేస్తే ఆల్మోస్ట్ అందరూ కవర్ అయిపోతారు. అదే మనం కోరుతున్నాము. నేను.
ప్రభుత్వం అంగవైకల్యం బారిన పడినటువంటి వారందరికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంచడం కోసం అవసరమైనటువంటి పరికరాల్ని, అవసరమైనటువంటి వస్తు సామగ్రిని ఇచ్చి మనోధైర్యాన్ని నింపడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని Puthalapattu నియోజకవర్గం కాణిపాకంలో ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకి, అలాగే డిజేబుల్ డిపార్ట్మెంట్ వారికి, ఆరోగ్య శాఖ వారికి, పంచాయతీరాజ్ శాఖ వారికి, వివిధ సచివాలయాల నుంచి, పిహెచ్సిల నుంచి దివ్యాంగుల సేవలో ఈరోజు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఇలాంటి వారందరికీ కూడా సాయం చేయడం అనేది భగవంతుడు మనకు కల్పించినటువంటి అవకాశం. చాలా మంది నాకు ఏం కాకూడదని గుడికెళ్ళి మొక్కు.